విముక్తి కోసం నిరంతర పోరాటం ప్రగతి కోసం ప్రజల కోసం నిత్యా నిత్యం విజ్ఞాన రథం ఆయన గణం చంద్రబాబు గారి విజయం వ్యక్తిత్వం ఎప్పుడూ కూడా తప్పనటువంటి విజయం ఒక విశేషమైనటువంటి రీతిలో ఒక మహానేతగా ఒక ప్రమాణాలు నెలకొల్పి మన ప్రగతికి ఆనందకరమైనటువంటి ప్రయాణం చేయించేటువంటి ఒక రథ సారథే మన చంద్రబాబు నాయుడు గారు మరొక్క నిమిషం నర వ్యవధిలో ప్రాంగణంలోకి విచ్చేశారు శ్రీ ఎస్ అబ్దుల్ నజీర్ గారు హిజ్ ఎక్సలెన్సీ గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మరికొద్ది క్షణాల్లో ఈ వేదిక మీదకి రానున్నారు లేడీస్ అండ్ జెంటల్మెన్ వి ఆల్సో టేక్ ద ప్లేజర్ ఇన్ అూ మూమెంట్స్ ఫ్రమ్ నా చీఫ్ మినిస్టర్ డెసిగ్నేట్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాంగ్ విత్ శ్రీ పెద్దలంతా రావడంతోనే సమయం లేదు కాబట్టి మిత్రులారా మరొకసారి గుర్తు చేసి మేము పక్కకు వెళతాం ఒకే ఒక్క నిమిషం ఉంది వారు వస్తారు అభివాదం తీసుకుంటారు వెంటనే పోలీస్ ప్యాంట్ పై జాతీయ గీతం ఉంటుంది ఆ తర్వాత గౌరవనీయులు మన చీఫ్ సెక్రటరీ గారు కార్యక్రమాన్ని నిర్వహించి ప్రమాణ స్వీకారోత్సవం మన పెద్దల చేత చేయించేటువంటి సందర్భం కాబట్టి సుమారుగా ఒక ముప్పై ఐదు నలభై నిమిషాల వ్యవధిలో ఆ కార్యక్రమం ముగిసిన తర్వాత మళ్ళీ మరొక్క మారు జాతీయ గీతాలాపరం ఉంటుంది ఈ రెండు సందర్భాల్లో మనం లేచి నిలబడి మన ధర్మాన్ని మనం పాటించాలి ఆ తర్వాత ఒక గురు ఫోటో కోసం ఇటు ఎడంబే పోస్తారు దాంతో ఎన్నుకున్నటువంటి అనుకున్నటువంటి కార్యక్రమంలో ముఖ్యమైనటువంటి పాయింట్